Hi viewers, welcome to Swathi creatiøn's. Friends, ఇప్పుడు నేను చూపించబోయే ప్యాటర్న్ అనేది మీకు అందరికి కూడా డెఫినెట్గా యూజ్ అవుతుందండి. యూజ్ అవుతుందని నేను ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను నేను. ఎందుకంటే bridal blouses కానివ్వండి, పెళ్లి కూతుర్లు కూడా ఎక్కువ ఈ వర్కే ప్రిఫర్ చేస్తున్నారండి. ముందు ముందు కూడా ఈ వర్కే ట్రెండ్లో ఉంటుంది. సో ముందు ఎప్పటికైనా మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పానని మీతో షేర్ చేస్తున్నాను నేను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారు, చెయ్యండి కూడా. అండ్ అట్లాగే ఏంటంటే ఈ ఎంబ్రాయిడరీ వర్క్లోనే నేను మగ్గం వర్క్ అనేది చేయించానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కాస్ట్ కూడా చాలా ఎక్కువే పడింది. ప్లస్ అంత వర్త్ అనిపించింది. 10,000 అదే హ్యాండ్ వర్క్ చేయాలంటే 10,000 to 15,000 above అయ్యే డిజైన్ని నేను 5,000లో కంప్లీట్ చేశానండి. ఈ ఈ ఈ ప్యాటర్న్, ఈ డిజైన్ని, ఈ వర్క్ని కూడా నేను చూడండి ఇక్కడ ఎంబ్రాయిడరీలు ఏంటంటే కొంచెం స్కిప్ చేసుకుంటూ ఫ్లవర్స్ అన్నిటిని కూడా కొంచెం అక్కడక్కడ ఫ్లవర్ని బుటీస్ని స్కిప్ చేసుకుంటూ ఇట్లా ఫిల్లింగ్ అనేది చేశాను. శారీ వచ్చేసరికి యాక్చువల్గా సింగిల్ కలర్ అనమాట. ఆ గ్రీన్ కలర్కి పింక్ బార్డర్ వచ్చింది అంతే. మధ్య మధ్యలో అక్కడ లావెండర్ అంటే వైలెట్ కలర్ బుట్టీలాగా వచ్చింది. సో ఈ మూడు కాంబినేషన్గా తీసుకొని నేను ఇది వచ్చిన అంటే ఇక్కడ గమనించండి, మీరు అబ్జర్వ్ చేస్తే ఈ ఫ్లవర్లో నేను 3 షేడెడ్ వాడానండి. ఇట్లా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకు ఆప్షన్ అనేది లేనప్పుడు ఒకే షేడ్లో 2-3 షేడ్స్ అయినా కూడా మనం మ్యాచ్ చేసుకొని చేయొచ్చు. సో ఈ విధంగా వాడిన తర్వాత మధ్యలో ఉన్న మీకు ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నెక్ అవుట్లైన్ వచ్చేసరికి జరీ లైనే ఇచ్చాను. పక్క వచ్చిన బుటీ చుట్టూ మొత్తం కూడా దీంట్లో నేను zardozi, glass bead, round beads, కొంచెం కర్దానా బీడ్స్ అవి యూస్ చేయించి చేశానండి నేను కొంచెం దగ్గరుండి. ఇది నా one of the own creativity, own thought అనమాట. చూడండి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఫ్లవర్లో అంతా కూడా అవుట్లైన్ అంతా కూడా జర్దోసి ఫిల్లింగ్ ఇచ్చి ఫ్లవర్ మధ్యలో చిన్న చిన్న బీడ్స్ అనేవి యాడ్ చేయించి ఇంకా ఫ్లవర్ని హైలైట్ చేశాను. ఆ లీఫ్ మధ్యలో కూడా ఫిల్లింగ్ ఏంటంటే గ్లాస్ బీడ్స్ అండ్ బీడ్స్ని యూస్ చేసి ఫిల్ చేశాను. చిన్న చిన్న ఫ్లవర్లో కూడా మీకు క్లియర్గా చూస్తే అక్కడక్కడ కూడా జర్దోసి ఫ్లవర్ బుట్టి లాగా ఇచ్చాను అనమాట. అండ్ అట్లాగే బీడ్స్తో కూడా ఒక ఫ్లవరు, జర్దోసి ఫ్లవరు ఆ ఫిల్లింగ్లో అలా వచ్చేటట్లుగా సెట్ చేసి చేశాను. అండ్ ఇట్లా వర్క్ అంతా ఇట్లా చేసిన తర్వాత అక్కడక్కడ కూడా కొంచెం నేను ఒక బ్లౌజు స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాక కుందన్ వర్క్ అనేది కూడా చేశాను. యాక్చువల్గా అసలు చేయాలంటే టైం అయితే సరిపోవట్లేదండి నాకైతే. నేను అసలు కొన్ని వీడియోస్ కూడా చేయలేక, నాకు ఓపిక లేక, టైం లేక అసలు వదిలేస్తున్నాను నేను చేయలేక. సో కొన్ని ఏదన్నా కొంచెం షాప్లో వాళ్ళు ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళ ద్వారా కొన్ని వీడియోస్ చేసి ఆ వాయిస్ ఓవర్ ఇచ్చి ఇట్లా మేక్ చేస్తున్నాను నేను. సో ఇదంతా మీ అందరికి కూడా యూజ్ అవుతుందని చెప్పని షేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది అసలు.
ఇవి డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. లుక్ అయితే చాలా బాగా వస్తుంది. నేను దీనికైతే 5000 ఛార్జ్ చేశానండి, అంటే ఇంక్లూడింగ్ వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ కూడా కలిపి అనమాట, మగ్గము ఎంబ్రాయిడరీ కూడా కలిపి. సో ఇదేంటంటే వీవింగ్ బాగుంది, ఫిల్లింగ్ కూడా బాగుంది. డిపెండింగ్ మీ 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 ఏరియాలో ఉన్న డిమాండ్ని బట్టి కూడా మీరు ఛార్జ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు ఎలా అనిపించిందనే షేర్ చేయండి. Thanks for watching.